Telangana రాజకీయాల్లో పెను చర్చకు దారితీసిన మంత్రుల వివాదం. అంటే ఇక్కడ పొన్నం ప్రభాకర్ తరువాత అడ్లూరి లక్ష్మణ్ ఈ మంత్రుల వివాదం ఏదైతే ఉందో ఆ వివాదాన్ని టీ కప్పులో తుఫాన్ లాగా మొత్తం కూడా సమసిపోయింది. పొన్నం ప్రభాకర్ అడ్లూరి లక్ష్మణ్కు క్షమాపణ చెప్పడంతో ఈ మొత్తం వ్యవహారం అయితే సమసిపోయింది. ఇక్కడ టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ జోక్యంతో ఈ మొత్తం వివాదం సమసిపోయినట్లయింది. ఇక్కడ ఏంటంటే మొత్తం కూడా ఒక ప్రెస్ మీట్ సందర్భంగా, ముగ్గురు మంత్రుల ప్రెస్ మీట్ సందర్భంగా ఇక్కడ అడ్లూరి లక్ష్మణ్ ఆ ప్రెస్ మీట్కి ఆలస్యంగా రావటం, ఆ సందర్భంగా పొన్నం ప్రభాకర్ చేసిన వ్యాఖ్యలు అతనికేం తెలుసులే అంటూ ఇంకోటి ఏదైనా ఒక అసంబద్ధమైన వర్డ్ వాడటం అనేది అయితే ఇక్కడ వివాదానికి దారితీసింది. ఈ వివాదం కాస్త ఎస్సీ మంత్రి కాబట్టే అతన్ని కించపరిచారు అనే ఒక పెను వివాదంగా మారిపోయింది. దాన్ని పొన్నం ప్రభాకర్ ఎస్సీ వర్గానికి క్షమాపణ చెప్పని పక్షంలో ఈ తీవ్ర పరిణామాలు ఉంటాయి అంటూ అది ముఖ్యమంత్రి దృష్టికి, తరువాత పిసిసి అధ్యక్షుడి దృష్టికి, తరువాత ఇన్ఛార్జి మీనాక్షి దృష్టికి ఇదంతా కూడా వెళ్ళటంతో ఈ మొత్తం వివాదం అయితే పెను దుమారంగా మారింది. దీంట్లో ఇక్కడ పొన్నం ప్రభాకర్ చేసిన వ్యాఖ్యలు అయితే సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. ఈ నేపథ్యం అంతా చూసిన తరువాత ఇదంతా ఎటుదారి తీస్తుంది అనేది ఒకవైపు జూబ్లీ హిల్స్ ఎన్నికలు, తరువాత స్థానిక సంస్థల ఎన్నికలు, ఈ నేపథ్యంలో కరీంనగర్ జిల్లాకే చెందిన ఇద్దరు మంత్రుల మధ్య వివాదం ఏదైతే ఉందో అది మొత్తం కూడా ప్రతిపక్షాలు క్యాష్ చేసుకునే వివాదంగా మారటంతో దాని మొత్తాన్ని కూడా ముఖ్యమంత్రి జోక్యంతో పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ మొత్తం కూడా జోక్యం చేసుకొని వాళ్ళిద్దరినీ కూడా ఉదయం అల్పాహార విందు ఏర్పాటు చేసి క్షమాపణ చెప్పేయటం జరిగింది. దాంతో ఇక్కడ మేమంతా కూడా మేమిద్దరం అన్నదమ్ములు లాంటి వాళ్ళం, ఇక ఎవరిని కూడా సామాజిక వర్గాలు ఏమీ కూడా తేడా లేదు, ఎవరిని అవమానించలేదు, నేను మాట్లాడిన దాన్ని ఎవరో వక్రీకరించారు, అయితే ఇక్కడ అడ్లూరి లక్ష్మణ్ నా మీద క్షమాపణ చెప్పమని కోరాడు కాబట్టి సమాజం చెప్తున్నాను అంటూ పొన్నం ప్రభాకర్ చెప్పడంతో ఈ వివాదానికైతే తెరపడింది. ఏదేమైనా సరే టీ కప్పులో తుఫాన్ లాగా ఈ మొత్తం వ్యవహారం అన్ని పిసిసి అధ్యక్షులైతే ఇచ్చేయటం మొత్తం కూడా ఒక శాంతిపూర్వకంగా వీళ్ళిద్దరి మధ్య రాజీ కుదర్చడం అయితే జరిగింది.